ఓం సాయిరామ్ శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I think all of you are fine. బాబా వారి కృపా కటాక్షాలు మనందరి వేళ ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఈ శనివారం రోజున ఇక్కడ ఉన్న ఏడుకొండల స్వామిని మనము తాకి ఈ యొక్క హరికథని గనక మనకి వింటే మన జీవితంలో ఉన్న సకల పాపాలు తొలగిపోయి మన కోరిక ఏదైతే ఉంటుందో అది తప్పకుండా మన జీవితంలో నెరవేరుతుందండి. నమ్మకంతో వినండి అని బాబావారు ఈ ఒక చక్కని కథని మనకి, హరికథని మన ముందుకు తీసుకువచ్చారండి. పూర్వం జగన్నాథపురంలో ఒక మహాపండితుడు భార్యతో సహా ఒక పూరి గుడిసెలో నివాసముండేవాడు. ఇతను శ్రీ మహావిష్ణువుకు పరమభక్తుడు. పూటగడవని దారిద్ర్యస్థితి అతనిది. ప్రతినిత్యము విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేసి ఇతడు ఆ ఊరిలో మూడిళ్ల వద్ద భిక్షాటనకు వెళ్ళేవాడు. ఆ వచ్చిన దానితో కుటుంబాన్ని పోషించుకునేవాడు. భార్య మాత్రము పరమగయ్యాలి, దైవం పట్ల నమ్మకం లేనిది, ఎటువంటి నియమాలను పాటించనిది. ఇంటిలో భార్య పోరు ఎంత ఇబ్బందిగా ఉన్నను ఇతడు హరినామస్మరణను విడవలేదు. ప్రతినిత్యము చేయుచున్న విధముగా ఆ రోజు కూడా విష్ణు సహస్ర పారాయణము చేయుచుండగా భార్య వచ్చి భర్తతో ఏమిటి చేస్తున్నావు అని గద్దించి అడిగింది. దానికి ఆ భర్త విష్ణు సహస్రనామాలను స్తోత్రం చేస్తున్నాను అని చెప్పాడు. అందుకు ఆ భార్య, ప్రతిరోజు స్తోత్రం చేస్తూనే ఉన్నావు కదా, ఏమిచ్చాడు ఆ శ్రీ మహావిష్ణువు? అడుక్కోవడానికి భిక్షపాత్ర తప్ప అంది. అక్కడితో ఆగక, ఏది నువ్వు చదువుతున్నదేమిటో చెప్పు అన్నది. అందుకు ఆ భర్త, వెయ్యి నామాలే, ఏమిటి చెప్పేది, నీకేమిటి అర్థమవుతుంది? ఎప్పుడు పాడు మాటలే మాట్లాడే నీకు విష్ణు సహస్రనామాలేమి అర్థమవుతాయిలే అని అన్నాడు. ఆ భార్య మాట్లాడుతూ, వెయ్యి నామాలు అక్కర్లేదు, మొట్టమొదటి చెప్పు చాలు అన్నది. అందుకు ఆ భర్త విశ్వం విష్ణు అని ఇంకా చెప్పబోతూ ఉంటే భార్య, ఆపు, అక్కడ దీని అర్థమేమిటో చెప్పు అన్నది. అందుకు ఆ భర్త, విశ్వమే విష్ణువు, ఈ ప్రపంచమంతా కూడా విష్ణుమయమే అని వివరించగా, ప్రపంచమంతా విష్ణువే అంటున్నావు, అందులో నువ్వు నేను ఉన్నామా? ఉంటే యాచిస్తే గాని తిండి దొరకని కటిక పేదరికాన్ని అనుభవిస్తూ పూరిగుడిసెలో జీవితాంతం దారిద్ర్యాన్ని అనుభవిస్తూ ఉండి కూడా ప్రతిరోజు నువ్వు ఆ శ్రీ మహావిష్ణువుని గానం చేస్తున్నావే, ఆయి అయినా సరే నీ విష్ణువు నిన్నేమైనా కరుణించాడా? కనుక నువ్వు చెప్పిన మంత్రానికి అర్థం లేదయ్యా అంది. భార్య మాటలకు సందేహంలో పడిన భక్తుడు, నా భార్య మాటలు కూడా నిజమేనేమో, విశ్వమంతా విష్ణువే అయితే మా పరిస్థితి ఇలాగ ఎందుకు ఉండాలి? కనుక ఈ మంత్రంలో విశ్వము అనే పదాన్ని చెరిపేస్తానని నిశ్చయించుకొని ఒక బొగ్గు ముక్కతో ఆ విశ్వం అనే పదాన్ని కనబడకుండా మసిపూసి తాటాకు ప్రతి ఉండేదట ఆ భక్ ఈ భక్తుడి ఇంట్లో. ఎప్పట్లాగే యాచనకై బయలుదేరి వెళ్ళిపోయాడట. ఆ తరువాత వైకుంఠంలో ఒక విచిత్రము అనేది జరిగింది. ప్రతినిత్యము పాలసముద్రంలో శ్రీ మహావిష్ణువును శ్రీ మహాలక్ష్మి సేవిస్తున్నట్లుగానే ఆ రోజు కూడా స్వామిని సేవిస్తూ ఒకసారి స్వామి ముఖాన్ని చూచి అమ్మవారు ఫక్కున నవ్విందంట. అందుకు శ్రీ మహావిష్ణువు, ఏమిటి దేవి, ఈరోజు నన్ను చూసి నువ్వు ఎందుకు నవ్వుతున్నావు అని అడిగితే అమ్మవారు, నాదా, మిమ్ములను నల్లనివాడని, నీలమేఘ శ్యాముడని అందరూ కూడా స్తుతించడం విన్నాను. కానీ అంత మాత్రం చేత ఆ నల్లటి రంగును ముఖానికి కూడా పూసుకోవాలా అని పరిహాసమాడగా శ్రీ మహావిష్ణువు తన ముఖాన్ని పాలసముద్రంలో తన ప్రతిబింబాన్ని చూసుకుంటుంటే తన ముఖానికి పూసిన నల్ల రంగు అనేది కనబడిందంట. వెంటనే శ్రీ మహావిష్ణువు జరిగినదంతా దివ్య దృష్టితో గమనించాడట. లక్ష్మీదేవి, ఏమిటి స్వామి ఆలోచిస్తున్నారు? మీ ముఖంపై ఆ నల్ల రంగు గల కారణమేమిటో తెలిసినదా అని అడుగగా స్వామి, దేవి, ఇది నా పరమభక్తుడు చేసిన పని అని పలికాడట. లక్ష్మీదేవి, అదేమిటి స్వామి, పరమభక్తుడు అంటున్నారు, అతడెందుకిలా చేస్తాడని అడుగగా స్వామి తన భక్తుని జీవిత దీనస్థితిని వివరించగా లక్ష్మీదేవి, అంతటి పరమభక్తుని దీనస్థితికి కారణమేమి? మీరు అతనిని ఉద్ధరింపలేరా స్వామి అని అడగగా దేవి, గత జన్మలో ఈ భక్తుడు గొప్ప ధనవంతుడే అయినప్పటికీ ఎన్నడూ ఎవరికీ దానమిచ్చి ఎరగడు. కనుకనే ఈ జన్మలో భక్తుడైనను దరిద్రము అనేది అనుభవించట తప్పలేదు. ఆయనను నువ్వు కొరితివి కనుక నేటితో ఇతనికి కష్టములు తొలగించదని పలికి మానవ రూపధారి అయి ముఖానికి వస్త్రము చుట్టుకొని విష్ణుమూర్తి కొంతమంది పరివారంతో సరాసరి భక్తుడి ఇంటికి వచ్చి తలుపు తట్టగా అప్పటికే ఆ భక్తుడు యాచనకై ఇల్లు వదిలిపోయాడు. ఇంటి ఇల్లాలు వచ్చి తలుపు తీయగా ఎదురుగా మారువేషంలోనున్న శ్రీ మహావిష్ణువు ఆ ఇల్లాలితో, అమ్మా, నీ భర్త వద్ద నేను అప్పుగా తీసుకున్న సొమ్మును తిరిగి ఇచ్చుటకు తీర్చుటకు ఇక్కడికి వచ్చి నీ సొమ్మును తీసుకోవలసిందని చెప్పగా ఆ ఇల్లాలు, నీవెవరో నాకు తెలియదు, కానీ మేమే కటిక దారిద్ర్యంలో ఉన్నాము. నా భర్త ఒకరికి అప్పు ఇచ్చేంత ధనవంతుడు కాదు. ఎవరనుకుని మా ఇంటికి వచ్చారో వెళ్ళిపోమ్మని తలుపు వేయబోతూ ఉండగా స్వామి, లేదమ్మా, నేను పొరపాటు పడలేదు, అసత్యం అసలే కాదు. నీ భర్త వద్ద అప్పుగా తీసుకున్న సొమ్ము ఇదిగో, నువ్వు స్వీకరించు. నీ భర్తకు నేను తర్వాత వివరిస్తానని ఆమెకు అశేష ధన కనక వస్తు వాహనాలు, మణిమాణిక్యాలు, సేవక జనం, తరాలు తిన్నా తరగని ఆహార ధాన్యాలు కానుకలుగా ఇచ్చి వెళ్ళిపోబోతూ ఉండగా ఆ ఇల్లాలు, ఓయి, నీ ముఖం మీద కప్పి ఉన్న వస్త్రాన్ని తొలగించి నీ ముఖాన్ని నాకు ఒకసారి చూపించు, నా భర్తకు చెప్పాలి కదా నువ్వు ఎలా ఉంటావో అని పలకగా, స్వామి అమ్మా, నా ముఖాన్ని నీకు చూపలేను, నా ముఖం మీద ఎవరో నల్ల రంగు పూశారమ్మా, నేనెవరో నీ భర్తకు తెలుసులే అని పలికి విష్ణుమూర్తి వెనుతిరిగి వెళ్ళి కొంత దూరం పోయాక అంతరార్థమైన పోయాడు. ఇంతలో ఊరిలో యాచనకు యాచనకు వెళ్ళిన భక్తుడు ఇంటికి తిరిగి వచ్చి చూడగా అతని పూరి గుడిసె ఉండాల్సిన ప్రదేశంలో కళ్ళు మిరుమిట్లు గొలిపే అద్భుతమైన భవంతి అనేది దర్శనమిచ్చింది. అనేక మంది సేవకులు ఉద్యానవనాలతో కలకల్లాడిపోతుంది ఆ భవనం. ఇంతలో ఇతని భార్య లోపల నుండి వచ్చి లోపలికి రమ్మని భర్తని ఆహ్వానించగా ముందు తన భార్యని గుర్తుపట్టలేకపోయాడు. అసలు ఆ సంపదని ఎందుకు స్వీకరించావు? మనం ఎవరికో అప్పివ్వడమేంటి? అది తిరిగి వారు తీర్చడమేమిటి? మన దీనస్థితి నీకు తెలియనదా అంటూ భార్యపై ప్రశ్నల వర్షం కురిపించగా అనంతరం జరిగిందంతా భార్య నోటి వెంట విన్న తరువాత తన కళ్ళను చెవులను తానే నమ్మలేకపోయాడు. అయితే ఆ వచ్చినవాడు ఎలా ఉన్నాడు, అతడి ముఖము ఎలాగ ఉన్నది అని భార్యని ప్రశ్నించగా, నేను అతడి ముఖాన్ని చూడలేదు, అతడి ముఖంపై ఎవరో నల్లని రంగు పులిమారట, ముఖము చూపించలేనంటూ వస్త్రంతో ముఖాన్ని కప్పుకొని ఉన్నాడు. అయినా అతడు వెళ్తూ వెళ్తూ నా గురించి నీ భర్తకు పూర్తిగా తెలుసమ్మా అని చెప్పి వెళ్ళిపోయాడు అన్నది. అది వినిన భక్తుడు హతాశుడై భార్యతో, వచ్చినవాడు మరెవరో కాదు, మారువేషంలో వచ్చిన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే. ప్రతినిత్యము నేను విష్ణువును స్తుతిస్తూ ఉన్న ఆ స్వామిని నేను దర్శించలేకపోయాను. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో నీకు స్వామి యొక్క దర్శన భాగ్యము అనేది కలిగింది అని పలికి ఇంటి లోపలికి వెళ్ళి ఉదయము విష్ణు సహస్రనామాలతో మొట్టమొదటి విశ్వం అనే నామంపై పులిమిన నల్ల రంగును తొలగించాడు. తరువాత భార్యతో, నీతో మాట్లాడిన తర్వాత ఆ వ్యక్తి ఏ దిక్కుగా పోయినాడనగా భార్య చెప్పిన దిక్కుగా భక్తుడు బయలుదేరి పోగా సముద్రం వద్దకు వద్దకు చేరుకున్నాడు. అక్కడ సముద్రం వైపునకు తిరిగి ఊర్ధ్వ దిక్కుగా చేతులు జోడించి శ్రీ మహావిష్ణువును ఉద్దేశించి స్తోత్రగానము చేశాడు. అప్పుడు అశరీరవాణి, భక్త, పూర్వజన్మ కర్మఫలముల కారణంగా ఈ జన్మలో నీకు భగవద్దర్శనము అనేది కలగదు. మరణానంతరము నీవు వైకుంఠానికి చేరి జన్మరాహిత్యాన్ని పొందెదవు అని పలికినది. విష్ణు సహస్రనామము నిత్యపారాయణ వలన కలుగు ఫలితము ఇది అని అందరూ కూడా గ్రహించండి. ప్రతినిత్యము పఠించండి. హరి అను రెండు అక్షరములు హరించును పాతకములు నంబుజ నాభా హరి నీ నామ మహత్యము హరిహరి పొగడంగ వశమే హరి. శ్రీకృష్ణ పద్మమునాభియందు గల ఓ విష్ణుమూర్తి, నీ హరి అని పేరు గల రెండు అక్షరములు మా పాపములను హరించుచున్నవి. నీ పేరులోని మహత్యమును పొగుడుటకు తరమా తరమా. ఈ కాలాష్టమి రోజున ఎవరైతే ఈ కథ అనేది వింటారో, కాలాష్టమి రోజనే కాదండి, ఈ హరికథ విన్న వారికి తప్పకుండా వారి యొక్క కష్టములన్నీ కూడా పోయి సకల సుఖములు సౌభాగ్యములు వారి కోరిన కోరికలు తప్పకుండా నెరవేరును. అందుకోసమే మనకి ఈ రోజున బాబావారు మనందరికీ కూడా ఈ కథను తెలియజేశారు. ఈ కథ ద్వారా మీకున్న సకల కష్టములు పోయి మీ మనసులో ఏదైతే కోరికను మీరు అనుకుంటున్నారో ఆ కోరిక అనేది తప్పకుండా అతి త్వరలో శీఘ్రంగా బాబావారు మీ యొక్క కోరికని నెరవేర్చబోతున్నారు. ఇది విన్న ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.